Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో సూపర్ ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న రోజు గగన్కి రానే వచ్చిందా? గగన్ కన్న కల నిజమైందా? మరి భూమి తనని చచ్చేంతగా ప్రేమిస్తుందని తెలిసిపోయిందా? అసలు సిగ్గుతో తడిసి ముద్దవుతున్న భూమి భూమికి ఏమైంది? మరి గగన్ భూమిల మధ్య ఏం జరగబోతోంది? అకస్మాత్తుగా వచ్చిన శరత్ చంద్ర మరి భూమి గగన్లని చూశాడా? తరువాత భూమి అక్కడి నుంచి వెళ్ళిపోయిందా? అసలు ఏం జరిగింది? మరి భూమికి మొదలైపోయిన ప్రేమ కథ ఇక ఆపేదెవరు? ఎవ్వరూ ఆపలేరు. గగన్ భూమిలను మరి ముందుకు తీసుకెళ్ళబోతున్న కృష్ణప్రసాద్. ఇంకా ఆలస్యం చేయకుండా తప్పకుండా వాళ్ళిద్దరు పెళ్లి జరగాలని లైక్ చేయండి. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే శరత్ చంద్ర మినిస్టర్ గారితో మీటింగ్లో ఉంటాడు. కానీ మీటింగ్లో ఉంటాడే కానీ తన మనసంతా గగన్ మీదే ఉంటుంది. వీడు యాభై లక్షల రూపాయలు డొనేషన్ చేశాడు. ఎందుకు చేశాడు? వీడికి పర్సనల్గా భూమి అంటే ఇష్టం. భూమిని ఎలాగైనా ట్రాప్ చేసి లవ్లో దింపి నా నుంచి దూరం చేయాలి అనుకుంటున్నాడు. వాడు అదే ప్లాన్తోనే డొనేట్ చేశాడు. లేకపోతే ఎప్పుడు చేయని వాడు ఇప్పుడు చేయటం ఏంటి? ఈ ఫంక్షన్కి రావాలనే చేశాడు. ఒరే గగన్, నీ ప్లాన్ అంతా నాకు తెలుసురా. నా కూతుర్ని నువ్వు డిస్టర్బ్ చేస్తావు, నిన్ను చేయనిస్తానా ఏంటి అని చెప్పేసి ఇప్పుడే వస్తాను సార్, కొంచెం బయట పనుంది అనుకుంటూ రూమ్లో నుంచి బయటికి వస్తాడు. ఇంకా ఇదిలా ఉండగా అపూర్వ కూతురు చేసిన దానికి ఇటు చెప్పుకోలేక అటు తట్టుకోలేక పిచ్చిదై రూమ్లో కూర్చుని తల పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా శరత్చంద్ర మాత్రం ప్రతి చోటుకి వెళ్ళి వెతుకుతూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా గగన్ని రూమ్లోకి తీసుకెళ్ళి తలుపేసి మరి భూమి పెద్ద క్లాసే పీకుతుంది. అసలు ఏంటి మీ ఉద్దేశం? మీరు చేస్తున్నది ఏంటో మీకు అర్థమవుతుందా? అసలు ఆ నక్షత్ర అలా చేస్తే మీకు ఇష్టం లేకపోతే విదిల్చుకుని బయటికి రావాలి తప్ప చక్కగా ముద్దు పెట్టించుకుని తగుదునమ్మా అంటూ అందరికీ చూపిస్తూ ఎగ్జిబిషన్ చేస్తూ వాళ్ళందరూ నవ్వుతుంటే నీకు ఆనందంగా ఉందా? అసలు ఏం మనిషి మీరు? అసలు ఏమనుకుంటున్నారు మీరు మీ దృష్టిలో? ఆంటీ గనక చూస్తే ఇప్పుడే మీకు బాగా ఉండేది అని చెప్పి అనగానే, హలో హలో, ఏంటి ఏం మాట్లాడుతున్నావు? అవును, తను నన్ను ప్రేమించింది కదా, తను ముద్దు పెడితే కాదనలేకపోయాను. ముద్దే కాదు, తర్వాత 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 ఏం చేసింది చెప్పు, తల పగిలిపోతుంది అని చెప్పేసి గట్టిగా చెవులు మూసుకుంటుంది భూమి. నీకెందుకైనా, అయినా నువ్వు నన్ను ప్రేమించటం లేదు, నేను అవును నువ్వు కూడా నక్షత్రాన్ని ప్రేమించటం లేదు కదా అని చెప్పి అంటుంది. ఇప్పుడైతే ప్రేమించలేదు, కానీ తర్వాత తర్వాత తన మనసులో మాట పాపం పదే పదే చెప్తుంటే నేను మాత్రం కాదనకుండా ఎలా ఉంటాను అని చెప్పేసి అనగానే, ఇదిగో నీకు అర్థమవటం లేదా అసలు అని చెప్పి అనగానే, అర్థమవటానికి ఏముంది, తనకి నేనంటే ఇష్టం, పదే పదే I love you చెప్తుంది, అలా అని చెప్పి పక్క రూమ్లోకి వెళ్ళి కిస్ కూడా పెట్టింది అని చెప్పి అనగానే, సిగ్గు లేకపోతే సరి, ఎవరు పెడితే వాళ్ళు పెట్టించేసుకుంటావా అని చెప్పేసి అంటుంది. ఎవరు పడితే ఎందుకు పెట్టించుకుంటాను, తను నాకు సొంతగా మరదలవుతుంది, తన ఇష్టాన్ని అలా చూపించింది, అయినా నీకేంటమ్మా బాధ, నీకేంటి ద్వేషం, నీకేమైనా నా మీద లవ్ ఉందా చెప్పు అని చెప్పేసి అంటాడు. చచా నాకేం లేదు అని చెప్పేసి అంటుంది. ఇహ లేదు అని చెప్పేసి అన్నా కానీ మనసంతా తనకి చాలా కోపంగా ఉంటుంది. ఇంకా వెంటనే గగన్, ఇంకా తను నువ్వైతే ఎలాగూ ప్రేమించటం లేదు, నీ దగ్గర నుంచి నాకేమీ ఎక్స్పెక్ట్ చేయట్లేదు, తనేం చేసిందో చెప్పమంటావా అని చెప్పేసి భూమిని చేత్తో దగ్గరికి తీసుకుంటాడు. భూమి కూడా దగ్గరగా వెళ్తుంది. ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉంటారు. ఇక భూమి గగన్తోనే కళ్ళల్లో పెట్టి చూస్తూ ఉంటుంది, పూర్తిగా మర్చిపోతుంది. ఇంకా తనని ఏం చేశాడా అని చెప్పి చెప్పబోతూ ఉంటే అప్పుడే శరత్చంద్ర అక్కడికి వచ్చి తలుపు కొడుతూ ఉంటాడు. భూమి భూమి అని చెప్పేసి, అమ్మో నాన్నొచ్చేశారు అని చెప్పేసి ఇప్పుడు ఎట్లా ఎలా, నాకు చాలా టెన్షన్గా ఉంది, మీరు పక్కకు వెళ్ళండి డోర్ తీస్తాను అని చెప్పి అనగానే, ఏం కాదు ఇవాళ ఆ శరత్చంద్ర గారికి అర్థమైపోవాలి, మన ఇద్దరి మీద మధ్య ఏం మ్యాటర్ నడుస్తుందో తెలుసుకోవాలి అనగానే, ఏంటి నువ్వు ఇప్పుడు నిన్ను ఆయన ఏదైనా చేస్తే ఏంటి పరిస్థితి అని చెప్పేసి అనగానే, చేస్తే చెయ్యి, నువ్వు ఒకేసారి ప్రాణం పోగొట్టుకోవడానికైనా సిద్ధం, నీ ప్రేమ దక్కకపోతే నాకు ప్రాణమైనా అక్కర్లేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. దయచేసి పక్కకు జరగండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. లేదు భూమి నేను కూడా నీతో పాటు వస్తా అని చెప్పేసి డోర్ తీయబోతూ ఉంటే పక్కనే నించుంటాడు వచ్చి గగన్. ఇంకా తను భయపడి డోర్ తీయదు. వెంటనే శరత్చంద్ర డోరు వేసి ఉండకపోవడం వలన గట్టిగా నెట్టేసరికి డోర్ ఓపెన్ అయిపోతుంది. డోరు పక్కనే గగన్ భూమి ఉండిపోతారు. భూమి భూమి అంటూ చూస్తూ ఉంటాడు శరత్చంద్ర. భూమి ఎక్కడ కనిపించదు. ఇంకా వీళ్ళిద్దరూ ఆ తలుపు తలుపుకి పక్కనే చాలా దగ్గరగా అయిపోతారు. ఒకరినొకరు చూసుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది భూమి. నాన్న వెళ్ళిపోతే బాగుండు, వెళ్ళిపోతే బాగుండు, రాకపోతే బాగుండు, దేవుడా దేవుడా అని చెప్పి కళ్ళతోనే స్మరించుకుంటూ ఉంటుంది. ఇంకా గగన్ అలానే కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటాడు. ఇక మొత్తం అంతా చూసిన శరత్చంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మయ్య వెళ్ళిపోయారు అనుకుంటుంది భూమి. ఏంటి మీ అంకుల్ వెళ్ళిపోయారు కదా? అవును వెళ్ళిపోయారు. మరి ఇప్పటికీ నువ్వు నా నా చేతుల్లోనే ఉన్నావు భూమి. ఏ మీ నాన్న మీ అంకుల్ వెళ్ళిపోయిన తర్వాత వెంటనే విడిపించుకుని బయటికి రావాలి కదా, కానీ నువ్వు అలా వెళ్ళలేదు. నీకు నేనంటే చాలా ఇష్టం. ఎందుకంటే మీ అంకుల్ నన్ను చంపేస్తారు అనగానే అసలు ఆ మాట కూడా నువ్వు తట్టుకోలేకపోతున్నావు. నా నోరుని మూసేస్తున్నావు. అంటే నేను చచ్చిపోతే నువ్వు బ్రతకలేవు. నన్ను చచ్చేంత ప్రేమిస్తున్నావని అర్థమైంది. ఇది ప్రేమ కాదా? ప్రేమను ఎందుకు దాచుకుంటున్నావు? ఏమైంది చెప్పు. నీకెవరన్నా ఏదన్నా ఆంక్షలు పెట్టారా? ఆ అపూర్వ ఏమన్నా చెప్పిందా? లేకపోతే ఆ శరత్చంద్ర ఏమన్నా చెప్పాడా? చెప్పు, ఇప్పుడే వాళ్ళని అంతు చూస్తాను అని చెప్పేసి అడుగుతాడు. ఇంక వెంటనే భూమి ఆ మాట అనగానే వెంటనే గగన్ దగ్గర నుంచి బయటికి వచ్చి నించుని ఊపిరి పీల్చుకుంటూ ఉంటుంది. ఏంటి ఊపిరి అంతగా పీల్చుకుంటున్నావు? నిజంగా నా మీద నీకు ఎటువంటి ఫీలింగ్ లేకపోతే అలా ఉండకూడదే. నీ చెంపలు ఎరిపెక్కిపోతున్నాయి, నీ మన మొహంలో నవ్వు కనిపిస్తుంది. నువ్వు మనసా వాచ కర్మణ నన్ను ప్రేమిస్తున్నావని నాకు అర్థమైంది. నేను నీకు చెప్పలేదు కదా అంటుంది భూమి. చెప్పకపోతే ఏమైంది? ప్రతి ఆడపిల్ల తన మనసులో మాట ఎప్పటికీ బయట పెట్టలేరు. మనమే అర్థం చేసుకోవాలి. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు. భూమి నన్ను ప్రేమిస్తుందోచ్, భూమి నన్ను ప్రేమిస్తుందోచ్, ఇంకా నాకు ఆపేదెవరు అని చెప్పేసి చాలా పెద్దగా అనుకుంటూ గగన్ అక్కడక్కడే రౌండ్లుగా తిరుగుతూ ఉంటాడు. ఇంకా భూమి తను మనసులో మాట చెప్పకపోయినా తన ఫీలింగ్స్ అన్నీ బయట కనిపించేస్తూ ఉంటాయి. వెంటనే సిగ్గుపడుతూ తడిసి ముద్దవుతూ అక్కడే మెలికలు తిరిగిపోతూ ఉంటుంది. ఇంకా గగన్ అలా పదే పదే అడుగుతూ ఉంటే చెప్పలేక ఇబ్బంది పడుతూ తను వచ్చే నవ్వుని కంట్రోల్ చేయలేక అక్కడి నుంచి గబగబ బయటికి వచ్చేస్తుంది. ఏ భూమి ఆగు ఆగు అను గగన్ కూడా వెనకాల పడతాడు. ఇంకా భూమి బయటికి పరుగులు తీస్తుంది. ఈ భూమి తన మనసులో ఉన్న మాట చెప్పడానికి ఎందుకు సంకోచిస్తుంది? అసలు ఏమైంది భూమికి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా నక్షత్ర గగన్ని భూమిని వెతుకుతూ ఉంటుంది. అసలు ఈ బావ వచ్చాడు కానీ నా కోసం రాలేదా? అసలు వీడు ఫంక్షన్కి వచ్చి నన్ను క నన్ను వదులుకుని వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాడు? అసలు ఏం చేస్తున్నాడు? అయినా ఈ పొగరుబోతు భూమి కూడా కనిపించటం లేదు. కను కొంపదీసి వీళ్ళిద్దరూ కలిసి వెళ్ళిపోలేదు కదా అని చెప్పేసి టెన్షన్ పడిపోతూ ఉంటుంది నక్షత్ర. ఇంకా మమ్మీ మమ్మీ బావని చూసావా? బావ ఎక్కడున్నాడు అని చెప్పి అడుగుతుంటే చెంప చెళ్ళు అనిపిస్తుంది అపూర్వ. ఏంటే ఎక్కువ చేస్తున్నావేంటి? పుట్టినరోజు కదా అని చెప్పి నేను ఎంతో కంట్రోల్ చేస్తున్నాను. నువ్వు చేసే పనులు ఎంత శృతి మించిపోతున్నాయో, మీ నాన్నకి ఎంత తలవంపులు తెస్తాయో నీకు అర్థం కాదా? నువ్వేమైనా చిన్న పిల్లవా ఇంకా నేర్పించడానికి? ఇప్పటికీ చదువు అయిపోయింది, ఫారెన్లో ఉద్యోగం చేస్తానన్నావు, ఇప్పుడు చూస్తే ఎక్కడికి వెళ్ళను ఇక్కడే ఉంటానంటున్నావు. అయినా నువ్వు చేసింది చాలక అభిమానం అభిమానం అని చెప్పి ఆ గగన్ గారిని పుట్టినరోజుకి పిలిపించి వాడిని రూమ్లోకి తీసుకెళ్ళటం ఏంటి? అసలు సంస్కారం ఉందా? నువ్వు నా కూతురువేనా అని త జుట్టు పట్టుకుని ఈ చెంప ఆ చెంప వాయిస్తూ ఉంటుంది. ఇంకా అలా వాయిస్తూ ఉంటే మమ్మీ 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 నా బర్త్డే మమ్మీ, నా మేకప్ అంతా ఏమవ్వాలి, ఇంకా నేను కేక్ కూడా కట్ చేయలేదు. అబ్బే కేక్ కట్ చేయాలని ఉందా నీకు? అసలు ఏంటే వాడు రావటం, నీ హొయలు, నువ్వు నువ్వు నా కళ్ళ ముందు నన్నే మోసం చేస్తావా? పిన్ని గనక చూడకపోతే నీ నిజస్వరూపం తెలిసేది కాదు. చూడు నక్షత్ర, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, వాడు మాత్రం ఇక్కడ ఉండకూడదు, వాడు వెళ్ళిపోవాలి. అసలు బావే కనిపించట్లేదు కదా మమ్మీ, వెతుకుతున్నాను కదా అనగానే, వెతికినా ఏం చేసినా ఏముంది మమ్మీ, కేక్ కట్ చేశాక వెళ్ళిపోతారు కదా, ఇంతలో జరిగేదేముంటుంది అని చెప్పేసి అంటుంది. బాగానే ఉంటుంది, ఎందుకంటే ప్రేమలో ఉన్నావు కదా, ప్రేమ గుడ్డిదంటారు. వాడు అసలు నాకు కనీసం కంటికి కూడా వాడంటే నాకు ఇష్టం లేదు, వాడు నా కంటికి కూడా ఆనడు, అలాంటి వాడిని నువ్వు ప్రేమిస్తావా? బావకేం తక్కువ మమ్మీ, బావ ఆరడుగుల అందగాడు, మంచి బిజినెస్ మ్యాన్, ఆంటీ కూడా మంచిదే, అలాంటి వాళ్ళని ఎవరు వదులుకుంటారు? అంతకంటే మంచి వ్యక్తిని తీసుకొచ్చి నాకు పెళ్లి చేయగలవా అని చెప్పేసి ఎదురు తిరుగుతుంది నక్షత్ర. బేబీ, నా మాటకి ఎదురొస్తే నిన్నే కాదు ఎవరైనా సరే సహించేది లేదు, నా మాట విన్నావు అంటే నీకు ప్రాణం ఇస్తాను అని చెప్పేసి అక్కడి నుంచి సీరియస్గా వెళ్ళిపోతుంది అపూర్వ. ఇంకా అమ్మయ్య మనసులో మాట తెలుసుకుంది, చెప్పేశాను. అమ్మ కూడా రెండు రోజులు మూడు రోజులు బాధపడుతుంది. అంతకు మించి ఏం చేస్తుంది? బావ నన్ను ఇష్టపడితే వెంటనే పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా భూమి పరుగులు తీసుకుంటూ బయటికి రాగానే ఎదురుగా కృష్ణప్రసాద్ కనిపిస్తాడు. అమ్మా భూమి, భూమి ఏంటమ్మా ఎందుకలా పరుగు పెడుతున్నావు? అయినా నా కొడుకు వచ్చాడు, కొడుకు కనిపించట్లేదు, నువ్వు ఇంతవరకు కనిపించలేదు, ఇంతకీ మీ ఇద్దరు కలిసి బయటికి వెళ్ళారా ఏంటమ్మా అని చెప్పి అడుగుతాడు. లేదు మావయ్య, మీ అబ్బాయి ఇక్కడే ఉన్నాడు అనగానే, ఇక్కడే ఉన్నాడా? ఇక్కడే ఉంటే ఇక్కడేం చేస్తున్నాడమ్మా నీతో పాటు కలిసి అని చెప్పి అనగానే, లేదు మావయ్య నాతో పాటు కలిసి కాదు, ఆ నక్షత్రం ఉంది కదా, అది మీ అబ్బాయికి ముద్దు పెట్టేసింది. అదేంటమ్మా అది ముద్దు పెట్టడం ఏంటి అనగానే, ఏం చేస్తాం మావయ్య, ఈ ప్రపంచంలో అబ్బాయిలు ఎవ్వరూ లేనట్టు మీ అబ్బాయే తనకి భర్త అన్నట్టు తెగ హోయిలిపోతుంది, తెగ సిగ్గుపడిపోతుంది. అసలు అలా చెయ్యొచ్చే మావయ్య పెళ్ళికి ముందు అని చెప్పి ప్రశ్నిస్తుంది. ఇప్పుడు ఎవరమ్మా అలా ఉన్నారు గీత గీసుకుని? ఈ తరం అమ్మాయి కదా, వాడికి ఇష్టం లేదు కాబట్టి దీని ఇష్టాన్నంతా చెప్పి తిప్పించుకోవాలని ప్రయత్నం చేసినట్టుంది. ఆ ప్రయత్నం బెడిసి కుట్టిందా సఫలీకృతమైందన్న తర్వాత విషయం. ముందైతే అంకుల్కి ఆ నోట ఈ నోట తెలిసిపోతే అంకుల్ చూస్తే ఎవరికి ప్రమాదం మావయ్య అనగానే, నిజమేనమ్మా నేను ఆలోచించలేదు, గగన్ గాడికే ప్రమాదం. ఒకసారేమో మీ మా మీ డాడీ బుల్లెట్లలో తీసేసి ఖాళీగా నిచ్చాను, మొన్నేమో సరే మొన్న షూట్ చేయబోతుంటే నువ్వు అడ్డం పడ్డావు, వాడిని రెండుసార్లు మనమే కాపాడాం. ఇప్పుడు కూడా వాడు సేఫ్ అయిపోయాడని మనం ఏం చెప్పలేం. ఎప్పుడైనా బావగారికి కోపం రావచ్చు, తను తన గన్ని అదుపులో పెట్టుకోకుండా ఇలా గగన్ మీద ఉపయోగించడానికి సరిపోతుంది. అవునమ్మా వాడు అలా చేయడం తప్పే అని చెప్పేసి అనగానే, ఏముంది మావయ్య ఫోన్ చేసి చెప్పండి, అలా చేసిన తప్పు క్షమాపణ అడగండి నని అనగానే, ఏంటమ్మా క్షమాపణ నీకా? చచ్చా లేదు మావయ్య నాకు కాదు అని చెప్పేసి అంటుంది. సరే సరే ఇప్పుడు వాడు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే బెటర్ అమ్మా, ఎందుకంటే బావగారు కూడా మొత్తం వెతుకుతున్నారు, ఎక్కడా కనిపించలేదు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇంకా భూమి అక్కడి నుంచి వెళ్ళిపోయిన అద్దం దగ్గరికి వెళ్ళి చూసుకుంటూ ఉంటుంది. తనకి గగన్కి మధ్య జరిగిన సన్నివేశాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు దూరంగానే ప్రేమించిన భూమికి ఒక్కసారిగా గగన్ దగ్గరగా రావడంతో ఇంకా తనలో ప్రేమ ఇంకా ఇంకా ఎక్కువై అద్దం ముందు నించుని అసలు మర్చిపోలేని దాంతో అలా ఎక్స్ప్రెషన్స్తో గగన్ కళ్ళనే గుర్తు చేసుకుంటూ ఇంకా గగన్ని తను ఎంతగా ఇష్టపడుతుందా అన్నది మనకు తెలిసిపోతూ ఉంటుంది. ఇంకా అనౌన్స్మెంట్ స్టార్ట్ అవుతుంది. చెర్రీ మైక్లో అందరినీ రమ్మని చెప్పేసేసి ఒకేసారి స్పీ మైక్లో అనౌన్స్ చేస్తూ ఉంటే తను గగన్ని ఎదురుపడాలంటేనే తను చాలా మొహమాట పడిపోతూ ఉంటుంది. ఇంకా మినిస్టర్ గారు వాళ్ళు గగన్ అందరూ మొత్తం స్టేజ్ దగ్గరికి రమ్మనంగానే అక్కడికి వస్తారు. ఇంకా కొన్ని గేమ్స్ కండక్ట్ చేస్తారు, కొన్ని సాంగ్స్ కండక్ట్ చేస్తారు. అలా సాంగ్ కండ కండక్ట్ చేయంగానే మరి గగన్ అందరి ముందు పెద్ద ట్విస్టే ఇస్తాడు. అక్కడ ఓ పక్కన నక్షత్రం ఉంటుంది, మరొక పక్క భూమి ఉంటుంది, అక్కడే అపూర్వ ఉంటుంది. కూతురికి కళ్ళతోనే సైగ చేస్తూ ఉంటుంది. వాడితో ఏమాత్రం మాట్లాడినా నీ ప్రాణాలు తీసేస్తాను అన్నట్టుగా కొరకొర చూస్తూ ఉంటుంది. ఇంకా గగన్ అక్కడికి వచ్చేసరికి మ్యూజిక్ స్టార్ట్ చేయంగానే తన దగ్గరికి వచ్చేసరికి తనకి ఇష్టమైన ఒక మంచి పాట పాడమని చెప్పి వస్తుంది. అప్పుడు గగన్ ఆ మైక్ తీసుకుని మరి తను ఎంతగా ప్రేమిస్తున్నాడో, ఆ అమ్మాయి ఎలా ఉంటుందో మరి పాట రూపంలో వర్ణిస్తూ ఉంటాడు. ఇంకా ఒక్కొక్క విషయాన్ని భూమి గుర్తు చేసుకుంటుంది. వాళ్ళ ఇంట్లోకి తను వచ్చిన రోజున గగన్ తనని బట్టలతో వెళ్ళిపో, ఏంటి మా చెల్లికి డ్యాన్స్ నేర్పించడానికే వచ్చావు, నువ్వు నన్ను కంట్రోల్ చేయడానికి కాదు, ఏమనుకుంటున్నావు, నీ హద్దుల్లో నువ్వు ఉండు అని చెప్పేసి సీరియస్గా తన చేతిలో ఉన్న బ్యాగ్ని బయటికి విసిరేస్తే ఇంకా ఈ తలతిక్కకి ఎంత పొగరో, ఆడపిల్లని కూడా చూడటం లేదు, నా బ్యాగ్ని విసిరి కొడతావా అని చెప్పేసి తన బ్యాగ్ని మొహం మీద విసిరికొట్టిన విషయాన్ని గుర్తు చేసుకుని నవ్వుకుంటూ ఉంటుంది. అదంతా గగన్ గమనిస్తూనే ఉంటాడు. నేను మాట్లాడే ప్రతి ఒక్క మాట భూమికే చేరుతుంది. భూమి ఇంకొకసారి తను ప్రాణాయామ చేసుకుంటుంటే గగన్ మరి ధూపం వేస్తూ మొత్తం రూమ్ అంతా పొగచూరు చేసేలా చేసేస్తుంది. అది కూడా గగన్ గుర్తు చేసుకుని తై నేను తల తైతక్క అని చెప్పి పిలిచిన అమ్మాయే నా మనసుని అంతగా దోచింది అంటే అని చెప్పి అలా పాడుతూ ఉంటే మినిస్టర్ గారు వీళ్ళందరూ షాక్ అయిపోతారు. ఎప్పుడు ప్రొఫెషనల్గా చాలా స్ట్రిక్ట్గా కనిపించే ఈ గగన్ లైఫ్లో ప్రేమ కథ కూడా ఉందా అని చెప్పేసి ఆశ్చర్యపోతారు. ఇంకా అవునరా ప్రేమిస్తావు, నా కూతురికి ఇష్టం లేకపోయినా దాన్ని ఇబ్బంది పెట్టి ప్రేమ ప్రేమలోకంలో దింపుదామని చూస్తున్నావు, నిన్ను వదలను రోయ్ గగన్ అని చెప్పేసి పక్కనే శరత్చంద్ర కోపంతో ఉంటాడు. ఇంకా వాళ్ళందరి ముఖాలు చూస్తూ అర్థమయ్యేలాగా ముఖ్యంగా భూమికి అర్థ భూమి నేను ఉద్దేశించి పాట పాడుతున్న పాట చూసి అలా నోళ్ళు వెళ్ళబెట్టి చూస్తూ ఉంటుంది నక్షత్ర. నేను గగన్ బావని ఎంతగా ఇష్టపడుతున్నాను, నాకేం తక్కువ, పని మనిషిలాగా ఉండే ఆ భూమి కోసం పాడుతున్నాడేంటి? బావా నువ్వు చేసేది ఏం బాగాలేదు, నన్ను ఇన్సల్ట్ చేస్తున్నావు. కేక్ తినిపించమని నేను పిలిస్తే నా కోసం పాట పాడాలి కానీ ఆ భూమి కోసం పాడతావా అని చెప్పేసి ఇంకా అలా చూస్తూ ఉంటుంది. కానీ ఏమీ చేయలేదు, ఎందుకంటే ఓ పక్కన అపూర్వ కొరకొర చూస్తూ ఉంటుంది. ఇంకా భూమి మాత్రం తను వెంటనే అంతమంది ఉన్న గగన్ను వెళ్ళి I love you గ I love you అని చెప్పేసి చెప్పేంతగా ఎక్స్ప్రెషన్స్ మారిపోతూ ఉంటాయి. కానీ అందరి ముందు కొంచెం కంట్రోల్ చేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఒక్కొక్కరు అందరు క్లాప్స్ కొడుతూ ఉంటారు, అందరూ షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటారు గగన్కి. సార్ మీలో ఇంత మంచి గాయకులు ఉన్నారా? నిజంగా ఇంత బాగా పాడారా? మీరు ప్రేమించే ఆ అందాల తార, ఆ మనసుకు నచ్చిన ఆ అమ్మాయి ఎవరో తెలుసుకోవచ్చా అని చెప్పేసి అందరూ అక్కడికి వస్తారు. తెలుసుకోవచ్చు, అతి త్వరలోనే పరిచయం చేస్తాను. తను నా మనసుకి మెచ్చిన, నన్ను కాపాడిన, నా ప్రాణం కాపాడిన ప్రాణదేవత, మా అమ్మని దేవతలా చూసుకుంటున్న ఒక దేవతామూర్తి. ఎంత చెప్పినా తక్కువే. నిజంగా పేదరికంలోనే ప్రేమ పుడుతుంది అంటారు. పేదరికానికి మించిన ఐశ్వర్యం ఇంకా ఏముంటుంది? అంతగా ప్రేమించిన అమ్మాయి, ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి దొరకటం నా అదృష్టం. చాలామంది ఈ రోజుల్లో అడ్వాన్స్డ్గా ఉంటూ ఒకరోజు ప్రేమతో రెండో రోజు బ్రేకప్తో విడిపోయే రోజులున్నాయి. కానీ తను అలాంటిది కాదు. స్వచ్ఛమైన ప్రేమ అంటే తనలోనే చూశాను. అసలు ప్రేమ, దేవుడు అనే నమ్మకం లేని నాకు నమ్మకం కల్పించింది. కాబట్టి తన ప్రేమ లేకపోతే నేను బ్రతకలేను. తను దూరంగా ఉన్నా తను నన్ను ప్రేమిస్తుందని ఒక చిన్న విషయంతో బతికేస్తాను అని చెప్పేసి అనగానే, వాహ్వా వాహ్వా సోదరా, ప్రేమ కోసం ఇంత బాగా చెప్పావేంటి సోదరా? నిజంగా ప్రేమ అంటే నీకేమీ తెలియదని, అమ్మాయిల కోసం నీకు అసలు ఏమీ తెలియదని ఎంతో భ్రమపడ్డాను. కానీ వందేళ్ల ప్రేమ కథని చూపించేసావు కదా సోదరా, కంగ్రాట్స్, నీ ప్రేమ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సోదరా అని చెప్పేసి చెర్రీ మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా పక్కనే భూమి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా నెక్స్ట్ గేమ్ కండక్ట్ చేస్తారు. ఆ గేమ్లో కళ్ళగంతలాట పెడతారు. ఇంకా కళ్ళగంతలాట పెట్టేటప్పుడు ఈసారి భూమికి కళ్ళగంతలు కట్టి అందరినీ ఎవరైనా ఆడమని చెప్పి అనగానే ఇక స్టార్ట్ చేస్తారు. కళ్ళగంతలు స్టార్ట్ చేసిన తర్వాత అనుకోకుండా గగన్ దగ్గరికి వచ్చి గగన్ని పట్టుకుంటుంది. గగన్ చేయి గట్టిగా పట్టుకుని దొరికారు దొరికారు అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇంకా ఆ మాటకి దొరికాను, ఎప్పుడో దొరికాను, నువ్వే పట్టుకోవటం లేదు అని చెప్పేసి గగన్ అంటాడు. వీళ్ళిద్దరిని ఇలా చూసి శరత్చంద్ర వెంటనే కోపంతో అమ్మా భూమి చెయ్యి వదులు అని చెప్పేసి దగ్గరికి వచ్చి చెయ్యి వదిలిస్తూ ఉంటాడు. లేదు నేను అన్ పట్టుకున్నానని చెప్పేసి అంటుంది. కళ్ళగంత తీసేసరికి షాక్ అవుతుంది. అక్కడ శరత్చంద్ర ఒక పక్కన గగన్. ఇంకా వెంటనే ఏం చేయలేక శరత్చంద్ర గారితో పాటు పక్కకు వస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ, ఓహో వీ నా కూతురు వీడిని ప్రేమిస్తుంది, కానీ వీడు మాత్రం ఆ భూమిని ప్రేమిస్తున్నాడు. అయినా గంతకు తగ్గ బొంతలు దీనికి వాడికి సరిపోయింది. నా కూతురెక్కడా వీడెక్కడా? పోనీలేరా గగన్, నువ్వు ఇదో మంచి పని చేసావు. నా కూతుర్ని ప్రేమించకుండా నువ్వు దూరంగా ఉండడమే మంచిది అని చెప్పేసి అనుకుంటుంది. ఇదొక్కటి గుడ్రా అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఈ లోపల పిన్ని చాలా నీరసమైపోతుంది. బాత్రూంలోకి లోపలికి బాత్రూంలోకి లోపలికి రావటంతో రాగానే చూసి గగన్ ఆశ్చర్యపోతాడు. ఏంటి గోరింటాకు పిన్ని, అదేదో నా మీద ప్రయోగించాలనుకున్నావు, అది తాగిన తర్వాత ఇటు అటు తిరుగుతూ ఉన్నావు. అంటే ఆ అపూర్వ నువ్వు కలిసి నన్ను ఈ మోషన్ జ్యూస్ తాగించేద్దామని చూసావు కదా, చూసావా, చేసుకున్న వారికి చేసుకున్నంత నువ్వే చేసావు, అది నువ్వే ప్రతిఫలం అనుభవిస్తున్నావు. ఇంకొకసారి ఈ చచ్చుపుచ్చు తెలివితేటలు ఆ అపూర్వ చెప్పిందని నువ్వు కూడా పాటిస్తే నీ వయసుకు కూడా గౌరవం దక్కదు, తప్పకా అని చెప్పేసి అంటాడు. ఇంకా గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే నక్షత్ర బావా బావా అని చెప్పి పిల పిలవబోతుంది. ఇంకా అపూర్వ మర్యాదగా ఉండదు, ఇప్పటి వరకు చూసింది సహించాను, ఇక మాత్రం సహించలేను అని చెప్పి అనగానే ఇంకా మినిస్టర్ గారు, అదేంటి గగన్ గారు కేక్ కటింగ్ అవ్వకుండానే వెళ్ళిపోతున్నారు, రండి అది కూడా అయిపోయిన తర్వాత మనమంతా ఒకే కారులో వెళ్ళొచ్చు, మేం కూడా అటువైపు నుంచే వెళ్ళాలి అని చెప్పేసి అనగానే మినిస్టర్ గారి మాట కాదనలేక గగన్ మళ్ళా అడుగులు వెనక్కి పడతాయి. కానీ ఇదంతా గమనిస్తున్న భూమి గగన్కి ఏం చెప్పాలో తెలియక అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా శారద గగన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఎంతసేపటికి రాకపోయేసరికి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మా నువ్వేం టెన్షన్ పడకు, అక్కడ భూమి కూడా ఉంది కాబట్టి ఆ అన్నయ్యకి ఏ కష్టం రాకుండా చూసుకుంటుంది, నాకు ఆ నమ్మకం ఉంది. అంతకు ముందు కూడా భూమి అన్నయ్య కోసమే ప్రాణాలు కూడా వదిలేయడానికి సిద్ధపడిపోయింది, ఎందుకమ్మా అలా బాధపడతావు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఫంక్షన్ అయి ఫంక్షన్లో భూమి అక్కడ నించుని అలా ఒక్కసారిగా డ్రీమ్లోకి వెళ్తుంది.
తన వెనకాలే గగన్ వచ్చి ఇంకా తన చేయి పట్టుకుని తను నడిపించుకుంటూ అందరి ముందు తీసుకువెళ్ళి ఆ కేక్ని కట్ చేసి గగన్ తనకి ప్రేమగా తినిపిస్తూ మరి తల మీద నిమురుతూ అందరి ముందు నేను భూమిని పెళ్లి చేసుకోబోతున్నాను, నాకు కాబోయే భార్య భూమియే, మా అమ్మకి నచ్చిన మెచ్చిన ఇష్టమైన కోడలు అని చెప్పేసి అందరి ముందు అనౌన్స్ చేస్తున్నట్టుగా డ్రీమ్లోకి వెళ్తుంది. ఇంకా అలా వెళ్ళడం వెళ్ళడమే ఇంకా భూమి గగన్ అలా పరిచయం చేయంగానే ఒక్కసారిగా సంతోషపడిపోతూ ఉంటుంది. అంతులేని ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఉంటుంది, సిగ్గుపడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే అక్కడి నుంచి వచ్చిన గగన్, ఏ భూమి ఏంటి ఏదో తేడా కొడుతుంది, ఇప్పటిదాకా బాగానే ఉన్నావు కదా, ఇప్పుడేంటి అలా మెలికలు తిరిగిపోతున్నావు, ఏమైంది నీకు అని చెప్పేసి అడుగుతాడు. ఇంకా ఏమైందో చెప్పలేక తనకొచ్చిన ఆ డ్రీమ్ని గుర్తు చేసుకుంటూ, మీరు మామూలోళ్ళు కాదు, ఇక్కడ ఉన్నట్టే ఉంటారు, మీ చిలిపి చేష్టలు ఎక్కడికో వెళ్తాయి అని చెప్పేసి నవ్వుతూ ఉంటుంది. అర్థమైపోయింది, ఇంకా నాకు ఎవరూ చెప్పక్కర్లేదు, ఈ ప్రపంచాన్ని సాధించినంత సంతోషంగా ఉంది అని చెప్పేసి గగన్ అక్కడి నుంచి బయలుదేరబోతూ ఉంటాడు. మరి తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.